వరలక్ష్మీ పూజ. వరలక్ష్మి అమ్మవారిని ఎంతో భక్తితో ఆరాధించాలి. అదేవిధంగా మన యొక్క సాంప్రదాయం ప్రకారం ఆడవాళ్ళు ఎంతో భక్తితో ధ్యానంతో అమ్మవారిని పూజిస్తారు. అదేవిధంగా సకల సౌభాగ్యాలు కలగాలని, కుటుంబాలను మంచిగా చూడాలని ఎంతో భక్తితో ఆరాధిస్తారు మన యొక్క స్త్రీలు. అది మన యొక్క సాంప్రదాయం. ప్రతిరోజు కూడా అమ్మవారిని ఎంతో భక్తితో ధ్యానంతో పూజించాలి. అయితే శ్రావణ మాసంలో అమ్మవారి యొక్క వ్రతం చేయడం, కుటుంబాలు ఎంతో మంచిగా ఉండాలని ఎంతో భక్తితో ఆరాధిస్తారు మన యొక్క స్త్రీలు. ఆ యొక్క భక్తిభావం ఆప్యాయతలతో అమ్మవారిని శ్రద్ధగా ఎప్పుడైతే మనం పూజిస్తారో అమ్మవారు మన మీద ఎంతో జాలి దయ అనేటటువంటిది చూపిస్తుంది. సకల సౌభాగ్యాలను కూడా ప్రసాదిస్తుంది అమ్మవారు. అంటే మనకు భక్తి అనేటటువంటిది చాలా ముఖ్యం. అంటే అమ్మవారిని మనం ఏది కోరవలసినటువంటి అవసరం లేదు. ఆమెని మన కన్న తల్లి లాంటిది. అంటే మన అమ్మ మనకు కోరకుండానే అన్నీ ఇస్తుంది. అమ్మవారు కూడా మన వాళ్లకు భక్తితో కోరేటటువంటి వాళ్లకు అమ్మవారు అన్నిటినీ ప్రసాదించాలని, ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నా. అమ్మవారి పూజ అంటే చాలా ఇష్టం. అంటే మన కన్న తల్లి లాంటిది అమ్మవారు.
అటువంటి అమ్మవారు మనకు తోడుగా అండగా ఉంటూ మన యొక్క కుటుంబాలను కూడా కాపాడుతూ ఉంటుంది. అంటే మన కన్న తల్లి లాంటిది అమ్మవారు. ఈ యొక్క వరలక్ష్మి వ్రతం అనేటటువంటిది ప్రతి స్త్రీ కూడా చేసుకుంటుంది. అంటే తమ యొక్క కుటుంబం బాగుండాలని, అదేవిధంగా తన యొక్క భర్త ఆయుష్ మంచిగా ఉండాలని ఈ యొక్క వ్రతాలు చేసుకోవడం జరుగుతుంది. అంటే మన యొక్క సాంప్రదాయం అంత మంచిది. మన యొక్క భారతదేశ సాంప్రదాయంలో స్త్రీలను గౌరవించేటటువంటి సాంప్రదాయం మనది. అందుకోసం అమ్మవారిని మన కన్న తల్లిలా పూజించాలి. అప్పుడు అమ్మవారు కూడా మనకు తోడుగా ఉంటూ ఎల్లవేళలా మనల్ని కాపాడుతూ వస్తుంది. అమ్మవారు మన వెంటే ఉంటుంది, మన తోడు నీడగా ఉంటూ మనల్ని, మన యొక్క కుటుంబాలను కాపాడుతుంది. అందుకోసం మన దగ్గర ఉన్నటువంటి పెద్దగా చేయాలనేటటువంటిది లేదు. మనకున్నంతలో, ఎవరికి ఉన్నంతలో వారు అమ్మవారి పూజ చేసుకోవాలి. ఎంతో భక్తి శ్రద్ధలతో చేయాలి. అమ్మవారు బంగారాన్ని అడగదు, డబ్బులు అడగదు, కానీ మన తృప్తి కోసం మనం పెడతాం. ఆ తల్లి చూసేటటువంటిది మన యొక్క భక్తి. మన మనసులో ఆ యొక్క భక్తిని నిలుపుకోవాలి. ఆ భక్తిని నిలుపుకొని చేస్తే తప్పక మనకు ఏదో ఒక రూపకంగా, ఏదో ఒక రూపంలో మనల్ని కాపాడుతూ వస్తుంది. అందుకోసం మనకు కావాల్సింది నమ్మకం. నమ్మకం ఉంటే ఏ పనైనా చేయొచ్చు.
నమ్మకం, భక్తి అనేటటువంటిది మన యొక్క మనసులో శ్రద్ధతో ఉంచుకొని ఎలాంటి కోరికలు లేకుండా అమ్మవారిని ఎంతో భక్తితో పూజించాలి. ఆ విధంగా పూజించినట్లయితే అమ్మవారు మనకు ఏం కావాలనో అది తప్పక ఇస్తుంది. అంటే మనం అడగవలసినటువంటి అవసరం లేదు. ఆ తల్లికి అన్నీ తెలుసు. ఎవరికి ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదో అనేటటువంటిది అమ్మవారు తను చూసుకుంటుంది. కానీ మనం అమ్మవారి పట్ల భక్తి ధ్యానంతో పూజించాలి. ఆ యొక్క భక్తి ధ్యానంతో పూజిస్తే తను మనల్ని వెన్నంటనే ఉంటూ ఒక కన్న తల్లిలా మనల్ని కాపాడుతుంది. అంటే మన అమ్మ మనల్ని ఎంత ప్రేమగా చూస్తుందో, ఎంత ప్రేమానురాగాలను పంచుతుందో, అమ్మవారు కూడా మనకు అంత ప్రేమను అనిపిస్తుంది. అంతకన్నా ఇంకా ఎక్కువ రేట్లతో ప్రేమను ఇవ్వడం జరుగుతుంది. అమ్మవారు అంటే ఎవరో కాదు, మన సాక్షాత్ అమ్మనే. అమ్మనే అమ్మవారు, అమ్మవారే అమ్మ. అందుకోసం ఎంతో భక్తి ప్రేమలతో ఆరాధించాలి. ఆ విధమైనటువంటి ప్రేమ, అభిమానం, భక్తి అదేవిధంగా తన మీదనే చూపిస్తూ ఎంతో ధ్యానంతో మనం ఆరాధిస్తే అమ్మవారు మనల్ని తప్పక కరుణిస్తుంది. మన వెంట ఉంటూ మన యొక్క ఆపదలు కానీ కష్టాలు కానీ రానియకుండా మనల్ని కాపాడుతూ వస్తుంది. అందుకోసం ప్రతి సంవత్సరం లాగానే ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ప్రతి ఒక్కరు కూడా ఎంతో భక్తితో శ్రద్ధతో చేసి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తున్నాం.